హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ కడి జార్జెట్ శారీస్ అండి. In beautiful design sari all over జంగిల్ థీమ్తో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా. First one by one colours చూసేద్దాం. Green, lime green, dark violet, red, lavender, black, yellow, sea green. Colours అయితే చాలా బాగున్నాయండి. శారీని డీటెయిల్గా చూద్దాం. శారీని డీటెయిల్గా చూసిద్దామండి. శారీ బోత్ సైడ్ మునియా బార్డర్స్ తోటి చాలా క్లాసీ లుక్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. And sari all over look చూద్దాం. శారీ ఆల్ ఓవర్ జంగిల్ థీమ్తో ఉంటుందండి. Have a look. పళ్ళు పాట వచ్చేసి జరీ వీవింగ్ పళ్ళు ఇచ్చారండి, రిచ్ జరీ వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా క్లాసీ లుక్తో ఉంది బ్లౌజ్ కూడా. శారీని ఒకసారి డీటెయిల్గా చూద్దామండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ బ్లూ కలర్లో చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ అయితే అదరహో అన్నట్లున్నాయి. ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, చాలా thanks అండి. మాకు ఇంత వివరంగా శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మనం కూడా అన్ని కలర్స్ చూడడానికి ట్రై చేద్దాం. వీడియో ఎండ్ వరకు చూసి ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకుందామండి. ఆ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ, ఆ జంగల్ థీమ్ కానీ, ఇప్పుడు బాగా ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న జంగల్ థీమ్ కదా శారీస్ అయితే, అది కూడా మనందరికీ ఇష్టమైన కడీ జార్జెట్. కడీ జార్జెట్ శారీస్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి. అసలు చాలా క్యూట్గా ఉన్నాయండి. వీవింగ్ పళ్ళు, ఆ పళ్ళు కూడా ఎంత బాగుందో చూసారా, గ్రాండ్ లుక్ ఉంది. అటు ఇటు మునియా బార్డర్ డిజైన్తో మనకి బార్డర్ కూడా మునియా బార్డర్ చూసారు కదా ఎంత బాగుందో. బ్లౌజ్ మటుకు భలే ఉన్నాయండి. అంటే మల్టీపర్పస్ వేరే శారీస్ కూడా యూజ్ చేయదగ్గట్లు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ గ్రీన్ అండి, ఎంత బాగుందో కదా గ్రీన్ కలర్. సో ఇలాంటి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి మంచి కలెక్షన్ మీరు రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు. ఎంత బాగుందండి అసలు గ్రీన్ చెప్పనవసరం లేదు. గ్రీన్, రెడ్, ఇంకా ఇందులో కాఫీ కలర్ ఉందండి, రెడ్ ఉంది, మెరూన్ రెడ్ ఉంది, light peach colour, many colours are there. ఈరోజు అయితే ఉన్న కలర్స్ చూపిస్తున్నాను. మళ్ళీ 2 డేస్లో రీస్టాక్ అయితే అవుతాయంట ఆ శారీస్ కూడాను. బట్ ఉన్న కలర్స్ అయితే ఇవాళ చూసేయండి. ఇందులో ఏదైనా శారీ నచ్చితే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఎంత బాగుందండి, ఆనంద బ్లూ అంటారు కదా అది.
బాగుంది కదా. ఇవే శారీస్ మనకి 6700 are I think 800 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. బట్ డిజైన్కి ఈ థీమ్లో ఒక శారీ ఉండాలి చాలండి, ఇంతకు మించి అక్కడికే 3900 అంటే ప్రైస్ అంటే అందరూ పెట్టలేరు కదా. డెఫినెట్గా ప్రైస్ అయితే క్వాలిటీ అయితే వేరియేషన్ ఉంటుందండి, ప్రైస్ కూడా అంతే వేరియేషన్ ఉంది కదా. 6600 ఆర్ 700లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అయితే తీసుకున్నామండి. అండ్ ఇంకొకరు కస్టమర్ కూడా మన దగ్గర పర్పుల్ బుక్ చేశారు, నిండు పర్పుల్ కలర్ 6008 are 9 గుర్తుకు లేదు సంథింగ్. బట్ తక్కువ బడ్జెట్లో అందరికీ అందచేయాలని ఈ ప్రైస్తో తీసుకొచ్చారు చూసారా. నిజంగా చాలా గ్రేట్ అండి. అందరూ వెయిట్ చేయాలి, ఉన్న థీమ్ అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న థీమ్ అందరూ వెయిట్ చేయాలన్న ఒక సహృదయ భావంతో వీళ్ళు తెచ్చారు కదా, నిజంగా గ్రేట్ అండి. Thanks to Mukunda. Next మనకి గ్రీన్, ముందు చూసింది ఎల్లో సైడ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గ్రీన్ సైడ్లో చూస్తున్నాం. చూసారా ఎంత బాగుందో, కట్టుకున్నా కూడా చాలా చాలా లుక్ ఉంటాయండి. మనకి ఇవే శారీస్ సిరిచెల్ల అనే ఐడియా ఉంటుంది మీ అందరికీ, ఫేమస్ యూట్యూబర్ అంటే ఇన్స్టాగ్రామ్ అయితేనేమి సిరి చెల్ల జయప్రద అని వాళ్ళు మాత్రం వేర్ చేశారండి. అదైతే 6008 are 900. చూసారా వీళ్ళిద్దరు, ఒకరు డాక్టరు, ఒకరు గిగిల్స్ ఫోటోగ్రాఫర్ అండి, ఫేమస్ అండి నిజంగా. తెలుసా మనసా ఆ సాంగ్ I think వాళ్ళ ఛానల్ అనుకుంటాను. ఎంత బాగా పాడతారండి సిస్టర్స్ ఇద్దరు, చాలా క్యూట్గా వినసొంపుగా ఉంటాయి వాళ్ళ సాంగ్స్. వాళ్ళైతే ఈ శారీస్ వేర్ చేశారు, సేమ్ ప్రైస్లో తీసుకున్నారు. వీళ్ళు తక్కువ కాస్ట్లో తీసుకున్నారు, బట్ సిరిచెల్లది మాత్రం ప్రైస్ ఎక్కువ, ముందే చెప్తున్నాను. ఇది అండి ఇవాళ కలెక్షన్, చాలా బాగుంది కదా. కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ బాగున్నాయి కదా. తెలుసా మనసా అండి వీళ్ళ ఛానల్ చాలా ఇన్స్పైరింగ్ లేడీస్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత బాగా ఉంటారో, చాలా ప్లెజెంట్గా ఉంటాయి వీళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటే కూడాను. నచ్చితే లైక్ చేయండి, మన వీడియోస్ అన్నింటినీ షేర్ చేయండి.